హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి 1000కి 3 శారీస్ పెట్టాను కదా, అవైతే కొన్ని అయితే అవైలబుల్ ఉన్నాయి, అవి చూపించబోతున్నానండి. అలానే బాందిని శారీస్ వచ్చేసి ఒక 4 శారీస్ ఉన్నాయి. ఇవి వచ్చేసి 5 to 6 metre, 5+ వస్తుందండి. 3 ముక్కలుగా వస్తుంది. బ్లౌజు అనేది సపరేట్గా ఏం రాదండి, టోటల్ ఇలానే వస్తుంది పళ్ళుతో. ఎల్లో కావాలి అనుకుంటే 2 ఉన్నాయండి. ఇది రెడ్ మిక్స్ ఆరెంజ్ ఒకటి ఉంది, పింక్ ఒకటి ఉందండి. ఈ 4 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ 4 ఎవరికైనా బల్క్లో కావాలి అన్నా కాంటాక్ట్ చేయండి, సింగిల్గా అయినా కాంటాక్ట్ చేయండి. 6305027951 నెంబర్ అనేది స్క్రీన్ మీద ఇస్తాను, ఓకేనా. అలానే స్పేస్ సిల్క్ ఫుల్ శారీస్ వచ్చేసి 4 ఉన్నాయండి, ఓకేనా. అవి ఎవరికైనా బల్క్లో కావాలి అన్నా, అంటే 4 శారీస్ తీసుకుంటాము అంటే మంచి రీజనబుల్ ప్రైస్ అయితే ఇస్తాను, మెసేజ్ చేయండి. అలానే 9 శారీస్ ఉన్నాయండి. స్పేస్ సిల్క్ 1 జాయింట్ అంటే 2 ముక్కల చీరలు వచ్చేసి 9 శారీస్ ఉన్నాయి, 9 are 8 ఉన్నాయి, చూస్తాను. ఎవరికైనా కావాలి అనుకుంటే మొత్తం శారీస్ ఒకసారి మెసేజ్ చేయండి, ఓకేనా. మంచి రీజనబుల్, ఎందుకంటే లాస్ట్ శారీస్ కాబట్టి మళ్ళీ వీడియోలో పద్దాకలు అయితే చూపించలేనండి, అందుకోసం చెప్పేస్తున్నాను. ఎవరికైనా కావాలంటే 4 9 తీసేసుకోండి. ఇవి కూడా 4 శారీస్ ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు మెసేజ్ చేయండి, ఓకేనా. ఇదిగోండి crush Kanchi crush, gold Kanchi crush. ఇవి 1000కి 3 శారీస్ అండి. కొన్ని అవైలబుల్ ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. ఇది లైట్ ఆరెంజ్ అండి. ఇది ప్లెయిన్ అండి, అంటే నార్మల్ ప్లెయిన్ శారీ టైప్లో వస్తుంది, జార్జెట్ ప్లెయిన్ టైప్లో, ఓకేనా. ఇది ఒక్కటే 300 అండి. ఇది ఎవరికైనా కావాలంటే తీసుకోండి, ఇది ఒక్కటే 300. దీంట్లో కొన్ని కలర్స్ యాడ్ అయినాయి అండి, ఎందుకంటే పేమెంట్ చేయని వాళ్ళే తీసేసాను ఒక 2-3 శారీస్. ఇది కూడా లైట్ ఆరెంజ్, క్లాత్ మాత్రం సాఫ్ట్గానే ఉంటుందండి. ఇది ఫుల్ శారీ అండి, కట్ శారీ కాదు. ఇది కూడా 5.5 to 6+ వరకు రావచ్చండి. ఏది రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదండి. ఓపెనింగ్ వీడియో తీసుకోండి, ఏదైనా డ్యామేజ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా రిటర్న్ తీసుకుని ఎక్స్చేంజ్ చేస్తాను. గివ్ అవే తీయటానికి ఈ వీడియో తీసే టైంకి ఓన్లీ 110 లైక్స్ అయినాయి అండి, 120 మెసేజెస్ అయినాయి. నేను చెప్పింది 150 కదా. మెసేజ్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేసి ఉండాలండి, లైక్ చేసిన వాళ్ళు మెసేజ్ చేసి ఉండాలి, సబ్స్క్రైబ్ కూడా చేసి ఉండాలండి ఛానల్. అలాంటి వాళ్ళకి గివ్ అవే 3 నెంబర్స్కి ఈ క్రష్ కంచి శారీస్లో 3 నెంబర్స్కి 3 శారీస్ అయితే పంపిస్తానండి, ఓకేనా. ఇవి కూడా కొన్నేనండి ఉంది, మోస్ట్లీ అన్నీ సోల్డ్ అవుట్.
ఇది ఇంకొద్దిగా డార్క్ ఉందండి, మీకు లైట్గా అనిపిస్తుంది. శారీ డార్క్ అయితే ఉంది కొద్దిగా. ఈ ఆరెంజ్ కూడా డార్క్ ఉందండి. ఈ జిమ్మిచ్చు కూడా 300. ఎవరికైనా కావాలి అంటే జిమ్మిచ్చు శారీ కూడా 300 రూపీస్. ఎవరికైనా కావాలి అంటే మెసేజ్ చేయండి. మిగతా అన్ని 1000కు 3 అండి. ఓకేనా? ఇది మనకి బాటిల్ గ్రీన్, డార్క్ గ్రీన్ అండి. ఇంతవరకు అయితే అవైలబుల్ అండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్స్ అయితే తీసేసుకోండి. ఈ గ్రీను ఈ గ్రీన్ కొద్దిగా డిఫరెన్స్ అయితే ఉంది, చూసుకోండి. ఓకేనా? ఇంతవరకు అయితే అవైలబుల్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. వీడియోని అయితే లైక్ చేయటం మర్చిపోవద్దండి. ఇంకా 3 నెంబర్స్కి గివ్ అవే పెట్టిన వీడియోకి 150 లైక్స్, 150 మెసేజెస్, కామెంట్స్ రావాలండి. అలానే సబ్స్క్రైబ్ చేసి ఉండాలి ఛానల్ని అయితే. 3 నెంబర్స్ని అయితే నెక్స్ట్ వీడియోలో గివ్ అవే తీస్తానండి. ఈ వీడియో తీసే టయానికి ఇంకా 150 లైక్స్, 150 కామెంట్స్ అయితే కంప్లీట్ అవ్వలేదు. సో ఓకేనా? కంప్లీట్ అవ్వగానే వీడియో తీసేసి నేమ్స్ అయితే అనౌన్స్ చేస్తానండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching అండి. అందరికీ బాయ్ అండి.